Hello hi. ఈరోజు మా జీడి తోటకి వెళ్ళాం. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులకు వెళ్ళాను. ఆల్మోస్ట్ ఒక మూడు సంవత్సరాలు అవుతుంది నేను వెళ్ళి. మా హస్బెండ్ అయితే వీక్కి వెళ్తాడు. వీక్ ఒక టూ త్రీ టైమ్స్ వెళ్తాను. నేను మాత్రం ఒక త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉంది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఇది వచ్చేసి మా తోటే, జీడి తోట. ఇది వచ్చేసి రెండు ఎకరాలండి. ఇది ఓన్లీ మనకి రెండో నెల నుండి స్టార్ట్ అవుతుంది. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆల్మోస్ట్ జూన్ మే ఎండింగ్ వరకు ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి పువ్వు ఉంటుంది కదా, పువ్వు మనకి ఇప్పుడు గాలి వచ్చినా వర్షం వచ్చినా పువ్వు రాలిపోతుంది. సో అలా పువ్వు రాలిపోకుండా ఉంటే మనకి ఇంకా బాగా వస్తుంది కాపు. అండ్ మధ్య మధ్యలో మనకి మందు అది వేసి బాగా వాటర్ అది అందితే మాత్రం మనకి ఇంకా బాగా కాపు కాస్తుంది అనమాట. ఇప్పుడు నేను తెంపుతున్నాను కదా, అది పచ్చి జీడికాయలు. అందులోని జీడిపప్పు తీసి మనం కాల్చుకొని కొంచెం నెయ్యిలో వేపుకుంటే మనం కర్రీలో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కాకపోతే అది కట్ చేసే విధానం మనకు తెలియాలి, లేదంటే జీడి తుల్లిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇది కొండ బ్యాక్ సైడ్. మేము చాలా జీడిపిక్కలు తెంపామన్నమాట. జీడిపళ్ళు, జీడిపిక్కలు పచ్చివి, ఎండివి రెండువి అనమాట. ఎండివన్నీ ఒక కవర్లో వేస్తుంది మా ఆవిడ.
మనకి జీడిపిక్కలు కేజీ నూట ముప్పై పలుకుతుంది మార్కెట్ రేటు. అంటే మనకి వీధిలోకి వస్తారనమాట. జీడిపిక్కలకి కొంచెం డిమాండ్ ఉంటుంది. అది కూడా మనకి ఏంటంటే ఒక ఇరవై ముప్పై రూపాయలు అప్ అండ్ డౌన్ అవుతుంది. వీళ్ళు మాత్రం మళ్ళీ శ్రీకాకుళం ఉంది కదా పలాస, అక్కడికి వెళ్ళి వాళ్ళు అమ్ముకుంటారు. సో ఇదంతా చాలా పెద్ద సిస్టమ్ అనమాట.
మీకు చూపిస్తున్నాను కదా పచ్చిది ఎండు పిక్కలు. అయితే ఇవి కోసే విధానం, చాకుకి కొంచెం ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే జీడి మన చేతికి కానీ దేనికైనా అంటుకుంటే తుల్లిపోతుంది. అందుకే గ్లౌజెస్ తీసుకున్నాను. గ్లౌజెస్ తీసుకుని గ్లౌజెస్ వేసుకున్నాను కూడా. చూడు చూసారా, చాలా బాగున్నాయి కదా. అయితే పచ్చివి అన్నీ ఒక దగ్గర వేసుకున్నాను, ఎందుకంటే ఎండి కోయడానికి అవ్వదు కాబట్టి. ఈ పచ్చిది చాకుతోని గ్లౌజులు వేసుకుని కట్ చేయాలి, ఎందుకంటే జీడి తుల్లిపోతుంది. కట్ చేస్తున్నాను చూసారా. ఈ కట్ చేసేటప్పుడు గ్లౌజులు వేసుకోవడం వల్ల చాలా సేఫ్టీ అనమాట. ఈ కట్ చేసిన చూసిన లోన్ చూసారా పలుకు ఎలాగుందో ఆ విధంగా వస్తుంది. ఆ పలుకు అలాగా ఓపెన్ చేసుకుంటే పచ్చిగా జీడిపప్పు అనమాట.
వావ్, నైస్.
ఇదంతా పచ్చి జీడిపప్పు, అంటే ఓన్లీ కర్రీస్లో వాటిల్లోకి వేసుకోవడానికి బాగుంటుంది ఇది. ఎందుకంటే ఎండినవి అయితే కాల్చాలి కంపల్సరీ. ఎందులో ఒక దాంట్లో అంటే మనం మంట వేసి మంటలో కాల్చాలి ఇవి. అంటే ఇవి పలాసలో ఉంటాయి కాబట్టి ఈ కంపెనీలు అక్కడ వీళ్ళు మిషనరీ అంతా ఉంటుంది వాళ్ళ పలుకులు అయితే తీయడానికి. ఫర్ కేజీ ఎయిట్ హండ్రెడ్ ఎంత పడుతుంది జీడిపప్పు బయటనైతే. దాన్ని తొక్క చూసారా, తొక్క తీస్తున్నాను, ఎందుకంటే కట్ చేసిన తర్వాత కూడా లోన ఒక తొక్క ఉంటుంది, దాన్ని తీయాలి. పప్పు చూసారా ఏ విధంగా వచ్చిందో అదే చూపిస్తున్నాను, పలుకు ఆ విధంగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జీడిపప్పు అయితే సూపర్గా వచ్చింది. Bye bro.